దృఢంగా ఉండాలన్నా, హెయిర్ గ్రోత్ బాగుండాలన్నా ఇలాంటి ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయండి ఈ మునగాకులో. ఈరోజు ఈ మునగాకుతో మనమైతే కారం అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇలా వేడి వేడి ఇడ్లీలలో ఈ కారం చల్లుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు నేనైతే కొంత మునగాకును తీసుకున్నాను. దీంట్లో వేణులు ఉంటాయి, మొత్తం తీసేసి ఆకు తీసుకున్నాను. ఇలా నీటిలో వేసేసి శుభ్రంగా కడిగేసి ఒక చిల్లులు గిన్నెలో పెట్టుకున్నాను. ఈ ఆకంతా పది నిమిషాల వరకు అట్లాగే ఉంచేసి ఆ తర్వాత తీసుకొని పల్చని క్లాత్, కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని ఈ ఆకునంతా పల్చంగా పరిచేసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా శుభ్రంగా తుడిచేసుకోవాలి. దీంట్లో ఏం తడి లేకుండా చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా నేనైతే నైట్ చేసి పెట్టుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. ఉదయానికల్లా పొడి పొడిలాడుతూ తడేం లేకుండా భలే ఫ్రెష్గా ఉందండి ఆకైతే. మనము ఈ కారం అనేది ఎక్కువ రోజు నిల్వ ఉంచుకుంటాం కదా, తడి ఉందనుకోండి కారం పాడైపోతూ ఉంటుంది. మనం ఎక్కువగా ఆకుకూరలు అనేది తక్కువ తింటూ ఉంటాం కదా, అయితే ఇలా పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏదైనా కూరల్లో కానీ ఫ్రైల్లో కానీ వేడివేడి అన్నంలో ఈ కారం వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ కప్పుతో నేనైతే మూడు కప్పులు మునగాకు తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో ఒక కప్పు కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ఇదివరకే నేను స్టోర్ చేసుకున్నానండి. ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు పచ్చెనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు వేసేసి లో ఫ్లేమ్లో మంట పెట్టేసి ఇవి బాగా దోరగా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మీ దగ్గర మినపప్పు లేకపోతే మినపగుండ్లైనా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం మెంతులు వేసేసి రెండు స్పూన్ ధనియాలు, రెండు స్పూన్ నువ్వులు, రెండు స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి ఇవి ఎర్రగా వచ్చేంత వరకు వేయించేసేసుకొని తీసుకొని ఒక గిన్నెలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి మనం ఏ కప్పుతో అయితే మునగాకు తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర నేనైతే కారానికి తగినట్టుగా ఎండుమిర్చి తీసుకున్నానండి. వీటితో పాటు కొంచెం పులుపుకి చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం మిక్సీ వేసినప్పుడు చింతపండు గడ్డలు గడ్డలుగా అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకున్నామనుకోండి కారంలో కలిసిపోతుంది ఈ చింతపండు. ఇప్పుడు ఇవి కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి మునగాకు కూడా వేసి ఇవి లో ఫ్లేమ్ మీద, నాకైతే ఇది పది నిమిషాలు పట్టిందండి వేగడానికి. ఇవి వేగడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. పట్టుకొని చూస్తే చూడండి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కరివేపాకు వేసేసి ఇవి కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్కి కొంచెం తడి ఉన్నట్టు ఉంటే ఆరిపోతుందని నేనైతే ఇలా వేసేసుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నీ వేసేసి మిక్సీ వేసేసుకున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసి వీటితో పాటు కరివేపాకు, మునగాకు కూడా వేసేసి మిక్సీ వేసుకోవాలి. ఆ తర్వాత నాకైతే సాల్ట్ అనేది సరిపోలేదండి, అందుకని ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. వీటితో పాటు పొట్టు ఉన్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసి మొత్తం గ్రైండ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, మనకు మునగాకు కారం అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇది చల్లార్చుకొని ఒక బాక్స్లో పెట్టేసుకున్నామంటే మూడు నెలల వరకు పాడవకుండా ఉంటుందండి. మీ అందరికి యూజ్గా ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.